చాలామంది రైతులను పండించిన పంట గిట్టుబాటు ధర లేక మళ్ళీ అలాంటి అనేక సమస్యలపైన నిరంతరం కొత్తగా వైఎస్ రాజశేఖర రెడ్డి ఏదో వాళ్ళ కొడుకు అని మనం గెలిపించుకుంటే ఆయన చేసింది ఏం లేదు. కనీసం ఇప్పుడు వచ్చినటువంటి నూతన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఎక్కినారు. ఆయనకైనా ఇప్పటికైనా మనం ఒకటే అడుగుతున్నాము, అయా గతంలో మళ్ళీ వైఎస్ రాజశేఖర రెడ్డి చేసినటువంటి పనులు గతంలో కౌలు రైతులకు సంబంధించి, తర్వాత ఇన్పుట్ సబ్సిడీ విత్తనాల గురించి, తర్వాత నకిలీ విత్తనాల గురించి అనేక సార్లు కూడా ఉద్యమాలు చేయడం జరిగింది. అయితే ఈ మండలంలో నకిలీ విత్తనాలు మన సీజన్లోనే నకిలీ విత్తనాల పైన మేము ఒక ప్రోగ్రాం కూడా తీసుకున్నాను. రామాలకోటలో నకిలీ విత్తనాలు అమ్ముతున్నారని చెప్తే అక్కడ కూడా ఏవోసారి పెట్టించి అగ్రికల్చర్ ఆఫీసర్లు పట్టించి పట్టించడం జరిగింది. అయితే దాదాపుగా పత్తి, తర్వాత కంది, వర్ర, సజ్జి అనేటువంటి పంటలు అన్నిటి కూడా మళ్ళీ అమ్ముకున్నటువంటి వ్యాపారస్తులు కేవలం వాళ్ళ వ్యాపారాల కోసమే నకిలీ విత్తనాలు అమ్మి రైతులను ఇబ్బంది పెడుతున్నారు. ఆ సమస్యలపైన కూడా నిరంతరం పోరాటం చేసినాము. అదేవిధంగా మళ్ళీ ఖరీఫ్ సీజన్ అయిపోతుంది. ఇప్పుడు కొత్తగా ప్రభుత్వము మేనిఫెస్టోలో 6 పథకాలు పెట్టడం జరిగింది. అయితే దాంట్లో సంవత్సరానికి వచ్చేసి 25,000 రూపాయలు ప్రతి ఒక్క రైతుకి అకౌంట్లో జమ చేస్తా అని చెప్పడం జరిగింది. అయితే ఇప్పటికి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఎక్కి దాదాపు 2.5 సంవత్సరం, 2 నెలలు అవుతుంది. మళ్ళా సీజన్ అయిపోతుంది. 20,000 ఎప్పుడు ఇస్తారనేదని రైతులు కూడా ఎదురు చూస్తున్నారు ఆ రైతుల కోసము. కాబట్టి తక్షణమే మన నూతన ప్రభుత్వంగా రాష్ట్ర ప్రభుత్వం కానీ స్పందించి వాళ్ళ అకౌంట్లో 20 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా 2018, 2019 తర్వాత ఇప్పటి వరకు మళ్ళీ కౌలు రైతులకు రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్నటువంటి బడ్జెట్ కూడా విడుదల కాలేదు. అదేవిధంగా నష్టపోయినటువంటి రైతులకు ఎకరాకు వచ్చేసి 40,000 రూపాయలు, 20,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం కూడా చెప్పడం జరిగింది. కరువు మండలంలో కరువు సహాయక చర్యలు కూడా కరువు మండలం కూడా మన మండలం ఒకటి ఉంది. మళ్ళీ మండలానికి ఒక కరువు మండలం మాత్రమే ప్రకటించినారు కానీ నిధులు ఏ మాత్రం కూడా కేటాయించలేదు. ఎందుకంటే ఈరోజు కరువు మండలం ప్రకటించినారు, పేరుకు మాత్రం జగన్మోహన్ రెడ్డి కరువు మండలం ప్రకటించినారు. ఆయన మాత్రము ఒక్క రూపాయి కూడా కరువు మండలానికి రైతులకు నష్టపరిహారం ఇవ్వలేదు. కేవలం కొన్ని మండలాలకు ఇచ్చినారు, కొన్ని మండలాలకు ఇవ్వలేదు. కాబట్టి ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించి కరువు మండలంగా ప్రకటించినటువంటి గ్రామాలు కానీ రైతులు కానీ మళ్ళీ కరువు మండలం ప్రకటించినటువంటి వాళ్ళకు ప్రత్యేకంగా ప్యాకేజీ కేటాయించి వాళ్ళ రైతులకు, నష్టపోయినటువంటి రైతులకు డబ్బులు చెల్లించే దిశగా ముందు ఇవ్వాలని చెప్పేసి మేము రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి తక్షణమే ఈ రైతు సంఘం నూతనంగా ఎన్నుకోబోయేటువంటి రైతు కమిటీని మరింత బలోపేతం చేయాలా. కేవలం ఈరోజు మనం రైతు కమిటీ ఎన్నుకొని మేము లీడర్లమని కాదు, గ్రామాల తిరగాల, రైతుల కోసం పనిచేయాలా. రైతులు ఎక్కడ కష్టం వచ్చినా, ఎక్కడ ఇబ్బంది వచ్చినా నాగలి పట్టుకొని మనం ఉద్యమం చేయడం ద్వారా మనం హక్కుల కోసం మనం పోరాడే తప్ప వేరే నాయకులు, రాజకీయ నాయకులు వాళ్ళ స్వార్థాల కోసం ఎలక్షన్లకు వచ్చి ఓటు అడిగిపోతారు. మన రైతుల గురించి కానీ, మన కార్మికుల గురించి కానీ, ఇతర ఇతర వాళ్ళ గురించి కానీ ఏ రాజకీయ నాయకుడు పట్టించుకోడు. ఏ రాజకీయ నాయకులను, ఏ రాజకీయాలకు భయపడాల్సిన అవసరం లేదు. మనది రైతు సంఘం, రైతుల కోసం పనిచేద్దాం, రైతుల కోసం కష్టపడదాం. మనకి రాజకీయాలకు అతీతంగా మనం పోరాడదాము. ఈరోజు అనేక గ్రామాల్లో మన వెల్దుర్తి మండలం రెడ్డి గారిలో పెత్తందారులు ఎక్కువ. మళ్ళీ ఇప్పుడు రెడ్డి గారి పెత్తందారులు ఇప్పుడు టీడీపీ వాళ్ళు వచ్చినారు. టీడీపీ వాళ్ళు వచ్చినారు, రైతు సంఘం కమిటీ ఎన్నుకున్నాము. గ్రామాల్లో భయభ్రాంతులు చేసి ఏమిరా ఎర్ర జెండా లేకపోయినావు, ఆ జెండా ఈ జెండా పెడుతున్నారని భయపించే వాళ్ళు కూడా ఉంటారు నాయకులు. అలాంటి వాళ్ళను కూడా మనం భయపడాల్సిన అవసరం లేదు. మనం ఎందుకోసం? మన పొట్టకొడు కోసం, మన కడుపు నిండడం కోసం, మన రైతు కోసం మనం పోరాడుతున్నాం. మన ఇంటి కోసం కాదు, మన స్వార్థం కోసం కాదు పోరాడుతునేది, రైతుల కోసం, అందరి ప్రజల శ్రేయస్సు కోసమే మనం ఉద్యమం చేస్తున్నాము. అందరి ప్రజల కోసమే మనం కష్టపడి పనిచేస్తాము. రైతుల గురించి పోరాడదాం. ఏ రైతుకి ఇబ్బంది వచ్చినా మన అందరం ఉండి పోరాడితే ఆ పని సాధించుకోగలుగుతాం. మన రైతుకి ఇబ్బంది వచ్చినప్పుడు మనం పోకపోతే అది మన స్వార్థం అవుతుంది. కాబట్టి ఒక రైతుతోనే ఉద్యమం స్టార్ట్ అవుతుంది. 10 మంది చేయి చేయి కలిపితే 10 మంది దాతలు అయితే అన్నదాతలు అవుతాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గ్రామాల్లో రైతు సంఘ నిర్మాణం ఏర్పాటు చేసుకొని, రైతు సంఘంతో పాటు అన్ని కమిటీలను కూడా ఫుల్ఫిల్గా చేసుకొని, ప్రతి గ్రామంలో శాఖని, రైతు సంఘం కమిటీని సభ్యత్వము మళ్ళీ రుసుము కూడా చెల్లించి జిల్లా కమిటీకి, రాష్ట్ర కమిటీకి కూడా మనకు ప్రత్యేకంగా ఆహ్వానం ఉంటుంది. వాటి ద్వారా మనం పోరాడడానికి కూడా ముందుంటుంది దిశగా రైతుల కోసం పోరాడదాము. ఈ మన పక్కన ఉన్నటువంటి రాష్ట్రము 2 లక్షలు రుణమాఫీ చేయాలని చెప్పేసి మన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు కూడా ప్రకటించడం జరిగింది. అయితే మనం కూడా ఈ ప్రభుత్వాన్ని కూడా అడుగుదాం, మన రాష్ట్రంలో కూడా 2 లక్షలు రుణమాఫీ చేయాలని చెప్పేసి మనం కూడా రైతు సంఘం తరఫున పోరాడదాము, కష్టపడి ఉద్యమం చేస్తాము.
భారతదేశం మొత్తంగా రైతుల ఆత్మహత్యలు, రైతులకు గిట్టుబాటు ధరలు లేక మరి వ్యవసాయం అనేది సంక్షోభంలో పడింది. మరి ఈ వ్యవసాయం అనేది కార్పొరేట్ శక్తులకు పోకుండా మరి రైతుల్ని, వ్యవసాయాన్ని సంరక్షించే విధంగా ఆల్ ఇండియా కిసాన్ సభ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో మరి మన కర్నూలు జిల్లాలో కూడా జిల్లా వ్యాప్తంగా మరి అన్ని గ్రామాల్లో రైతు సంఘాలు ఏర్పాటు చేసి భవిష్యత్తు రైతు ఉద్యమాల్ని మరి నిర్వహిస్తామని చెప్పేసి ఈరోజు తెలియజేస్తా ఉన్నాం. మరి ఈరోజు ఎన్ని ప్రభుత్వాలు మారినా కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ రైతులు తలరాతలు మారలే. మరి రైతుల యొక్క పరిస్థితి చాలా అధ్వానంగా ఉండాలి. మరి వారికి నమ్ముకున్న వ్యవసాయం వదిలి ఎక్కడికి పోలేరు. మరి ఈరోజు వ్యవసాయ పరిస్థితి ఈ దిగజారిన ఈ పరిస్థితిలో రైతులు ఆదుకునే దిశగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఉండాలి. ఆ రకంగా మరి ఈ రోజు వరకు కూడా దశాబ్దాలు మారినా మరి స్వాతంత్రం వచ్చి 77 సంవత్సరాలు అయినా కూడా మనకి ఈ రైతులకి న్యాయం జరగడంలే. మరి ఈరోజు బ్యాంకులు అప్పులు ఇస్తాం అంటున్నారు. మరి వ్యవసాయం సంబంధించినటువంటి గిట్టుబాటు ధరలు కల్పిస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వాలు అబద్ధాలు చెప్తాయి కానీ వాస్తవానికి అవి ఆచరణలో సాధ్యం కాదు. మరి గత ప్రభుత్వం గతంలో మరి నరేంద్ర మోడీ గారు వ్యవసాయ చట్టాలని తీసుకొచ్చి రైతుల మీద రుద్దాలని చేస్తే ఆ రోజు దేశవ్యాప్తంగా కూడా రైతులు ఉద్యమించి ఆ వ్యవసాయ చట్టాలని వెనక్కి తీసుకోవడం జరిగింది. మళ్ళా ఆ వ్యవసాయ చట్టాలు పోకూడదని చెప్పేసి మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘాలుగా మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఈ రోజు వ్యవసాయం ఈ రోజు రైతుల దగ్గర ఉండేది భూమి ఒకటే, ఏ ఆస్తి లేదు. మరి ఆ భూమిని మరి వదులుకునే దిశగా మరి అధికార బీజేపీ ప్రభుత్వం ఒక పక్క ప్రయత్నం చేస్తా ఉంది, కార్పొరేట్ శక్తులు కొమ్ము కాస్తూ. మరి ఈ రోజు వ్యవసాయం వదిలి ఈ కూలీలుగా మారే ఈ రైతుల్ని ఆదుకునే దిశగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఈ రోజు పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. సాగునీరు, త్రాగునీరు, సాగునీరు ప్రాజెక్టులు ఈ జిల్లాలో గుండ్రేవుల, అదేవిధంగా మరి హంద్రీనీవా పంట కాలువ నిర్మాణం ఈ రోజు వరకు కూడా గ్రామ స్థాయికి పోలే. ఈ హంద్రీనీవా కాలువ నీళ్లు అయితే పారుతాయి కానీ ఈ నీళ్లు మరి ఈ గ్రామంలో సుభిక్షంగా ఎక్కడ కూడా పంటలు పండడంలే. చిన్న పంట కాలువల గ్రామాలకి పంట కాలువ నిర్మాణం పూర్తి కాలే. ఆ నీళ్లు వస్తే 6 నెలలు పారిపోతే ఎక్కడ పోతాయి అక్కడ తెలియదు. మరి ఇక్కడ మరి హంద్రీనీవా కాలువ వచ్చిన తర్వాత ఈ ప్రాంతంలో సుభిక్షంగా రైతులు పంటలు పండించాలి కదా. మరి ఆ గ్రామంలో ఎంత పండిస్తారని చెప్పేసి మరి లెక్కదాఖలు ఏమైనా ఉందా? నీరు వదిలి గ్రామంలో చాలా గ్రామాలకు తాగునీరు కూడా ఇబ్బంది ఉంది ఎండాకాలం వస్తే. అందుకే మేము రైతు సంఘం డిమాండ్ చేసేది ఒకటే, హంద్రీనీవా కాలువ పూర్తి నిర్మాణం చేపట్టాలి. ఎక్కడైతే పంట కాలువలు చిన్న చిన్న కాలువలు ఉన్నాయో పూర్తి చేయాలి. ఆ కాలువల ద్వారా గ్రామానికి తాగునీరు, సాగునీరు పుష్కలంగా అందించి రైతుల్ని ఆదుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి అదేవిధంగా ఈ జిల్లాలో మరి Gundrevula project, RDS project, Vedavathi project, ఈ ప్రాజెక్టుల మీదకి ఇప్పుడున్న ప్రభుత్వం నూతనంగా ఏర్పడినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం, జనసేన కూటమి వెనకనే స్పాట్ల నిధులు కేటాయించి ఆ రకంగా మీరు ఆ ప్రాజెక్టు పూర్తి చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి నిర్లక్ష్యం చేస్తే మాకు ఉద్యమం తప్పదు, ఉద్యమం చేసే అవసరం ఏర్పడుతుందని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. కాబట్టి రైతులు ఆదుకునే ఆదుకునే దిశగా మరి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రావాలని చెప్పేసి, రైతులకు అండగా ఉండాలని చెప్పేసి మేము ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఈరోజు రైతులకి ప్రతి సంవత్సరం 2 లక్షలు రుణమాఫీ చేయాలని చెప్పేసి గత మరి పక్కనే తెలంగాణ రాష్ట్రం రైతులకి 2 లక్షలు మాఫీ చేసింది. అదేవిధంగా ఈ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కూడా రైతులందరికీ 2 లక్షల రుణమాఫీ చేయాలి. అదేవిధంగా రైతు భరోసా మరి కేంద్ర ప్రభుత్వమే 6,000 ఇస్తున్నారు. అదేవిధంగా మరి రాష్ట్ర ప్రభుత్వం అయితే 20,000 ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ అది కూడా తక్కువే. పక్క రాష్ట్రం మరి ఎకరాకి 15,000 ఇస్తే మీరు కూడా ఆ ఎకరాకి 15,000 ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రైతు భరోసా 20,000 కూడా ఈ ఖరీఫ్ సీజన్లో ఇవ్వాలి. ఇంతవరకు ప్రభుత్వం కొత్తగా ఏర్పడింది కాబట్టి మరి కొంత నిర్లక్ష్యం అయితే కావచ్చు, కానీ ఈ ఖరీఫ్ సీజన్లోనే ఈ రైతులందరికీ మీరు 20,000 పెట్టుబడి సాయం ఇచ్చేదైనా ఇవ్వాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి ఈ రైతాంగ సమస్యల మీద మీరు సత్వరమే మీరు అమలుకు ముందుకు ప్రాధాన్యం ఇవ్వాలని చెప్పేసి మీరు ఈ రోజు కేంద్ర ప్రభుత్వాలకి మీరు రోజు విన్నవిస్తాం. మరి ఇక్కడ ఉన్న స్థానికేతర సమస్యలు, మీరు ఆర్బీకే కేంద్రాలు గ్రామంలో పెట్టడం జరిగింది, కానీ అవి మాత్రం పని చేయంలే. అక్కడ ఉన్న అధికారులు ఏం పని చేయడంలే. ఇప్పుడు అప్పుడే మన ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయింది, కొంత ఆశాజనక వర్షాలు పడినా కూడా ఇప్పుడు వర్షం అవసరం, వర్షం లేదు. మరి ఇప్పుడున్న పంట మీరు ఎంఆర్ఓ, రెవెన్యూ అగ్రికల్చర్ అధికారులు మా గ్రామాల్లో పోయి ఆ పంటలు మీరు వెరిఫై చేసి ఖచ్చితంగా ఈ సీజన్లోనే మరి నష్టపరిహారం వేసిన పంటలకి పత్తి కావచ్చు, ఆముదం కావచ్చు, కొర్ర కావచ్చు, సద్ద కావచ్చు, ఈ పండిన వేసుకున్న పంటలకి మీరు వెనకనే నష్టపరిహారం ఇవ్వాల్సిన అవసరం ఏర్పడుతుందని చెప్పేసి ఈరోజు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఈ అన్ని రైతాంగ సమస్యల మీద బలమైన ఉద్యమాన్ని నిర్మించడానికి ఈ కర్నూలు జిల్లాలో మరి మొత్తం అన్ని జిల్లా అంతటా కూడా ఈ రైతు సంఘం పెద్ద ఉద్యమంగా పెద్ద సంఘాన్ని నిర్మాణానికి బలం చేయడానికి మేమంతా కృషి చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. నా పేరు పంపన కూడా, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి.